ఉన్నారు. హెచ్చు వాటి యందు మనస్సుంచక తక్కువ వాటిపై మనస్సుంచుడి, అన్ని విషయములలోనూ మితముగా ఉండుడి అని చెప్పబడిన వాక్యాలు ఏమైపోయాయి? వీపంతా కనిపించే జాకెట్లు, స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకుని వాక్యం బోధిస్తున్నారు. జీన్లు, టీషర్ట్లు వేసుకుని సంఘాల్ని నడుపుతున్నారు. ఒకరిద్దరు తప్పించి ఇంచుమించు సేవకుల కుమార్తెలు, విశ్వాసులు అత్యంత ఖరీదైన వస్త్రాలు, చున్నీలేని టాపులు, స్కిన్ టైట్లు, కాలిని అంటిపెట్టుకుని అసభ్యంగా కనిపించే లెగ్గిన్లు, శరీరాకృతిని అంటిపెట్టుకునే పంజాబీ డ్రెస్సులు ధరిస్తున్నారు. భుజాలు కనిపించేలాంటి వస్త్రాలను సమాజానికి అలవాటు చెయ్యాలని సాతాను మొదటి దశగా నెట్ షోల్డర్ డ్రెస్సులను ప్రవేశపెడితే, వాడి తంత్రాలను ఏమాత్రం అర్థం చేసుకోలేనంత అజ్ఞానంలో ఉన్న ఎందరో క్రైస్తవ అమ్మాయిలు విస్తారంగా వాటిని ధరిస్తున్నారు. తమ భుజాలు నెట్లో నుండి ఇతరులకు కనిపిస్తుంటే అవమానంతో సిగ్గుపడడానికి.